హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరూ చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో కొంచెం ప్రకృతితో ఇమిడిపోయి ఉంటుందన్నమాట. అదేంటి అంటే పొలాల్ని చూపిస్తాను పదండి. పొలాల్ని చూడని వాళ్ళైతే చూసేయండి. ఆల్రెడీ చూసిన వాళ్ళైతే ఇంకా వీటి గురించి నేను పెద్దగా ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం అయితే ఏమీ ఉండదు. అలా ఒక సాయంత్రం వేళ నేను మా చెల్లి పొలాల వైపు అయితే వెళ్ళాం. అప్పుడే సన్సెట్ అవుతుంది. సూర్యుడేమో ఇంటికి వెళ్తే మేమేమో రివర్స్లో పొలానికి వెళ్ళాము. ఏదైతేనేమి వెళ్ళాం కదా. పొలాల్లో ఇంకా పనులు చేస్తున్న వాళ్ళు ఉన్నారు, పని చేసుకొని ఇంటికి వెళ్తున్న వాళ్ళు ఉన్నారు. చూడండి, భూమాతకి మంచిగా ముగ్గేసినట్లు ఆ విత్తనాలు మొలకలుగా ఎదిగి ఎంత అందంగా కనిపిస్తున్నాయో. ఆ వాటర్ చూడండి ఎంత మంచిగా పారుతున్నాయి కదా. అక్కడే చూడండి ఎద్దులు ఎంత బాగా నడుచుకుంటూ వస్తున్నాయో. ఇంత అందమైన ప్రకృతి మనకుంది. మనం కూడా ప్రకృతిని జాగ్రత్తగా కాపాడుకుంటే అది మనల్ని మంచిగా కాపాడుతుంది అని ధర్మం మనకు తెలిసిందే కదా. ఇంకా ఒక్కొక్కరు ఒక్కో విధమైన పనుల్లో నిమగ్నమై అయితే ఉన్నారు. అక్కడ మా నాన్నగారు ఇందాక పొలంలో కొంగలు వచ్చాయి అని వాటిని అల్లిస్తున్నారనమాట. అలాగే ముందు ముందుకు అయితే మేము నడుచుకుంటూ పోతున్నాం. ఈ రాళ్ళను చూసారా? ఇవి ఒక పొలానికి ఇంకొక పొలానికి మధ్య సరిహద్దుల్లా ఉంటాయి అన్నమాట. అదిగోండి పొడుగ్గా కనిపిస్తున్నాయి తాటి చెట్లు. ఇంకా ఎండాకాలం వచ్చిందంటే తాటి ముంజలతో విందే విందు మాకు. ఇంకా చుట్టూ చూస్తే మనకు ఎలక్ట్రిక్ పోల్స్ కనిపిస్తాయి. వాటితో పాటు ఎలక్ట్రిక్ వైర్స్ కూడా అన్నీ లైన్గా అటాచ్డ్గా ఉంటాయన్నమాట. అక్కడ కనిపిస్తున్నాయి చూడండి కొబ్బరి చెట్లు. ఇంకా ఈ సాయంత్రం వేళ ఆ పక్షులు కూడా పగలంతా కష్టపడి ఇక వాటి గూటికి వెళ్ళడానికి అలా ఎగురుతూ వెళ్తున్నాయి చూడండి. సూర్యుడు ఎంత ఎర్రగా కనిపిస్తున్నాడో. తను కూడా ఇంటికి వెళ్ళిపోతున్నాడు, మేమేమో పొలానికి వెళ్తున్నాము. ఇంకా ఈ పొలాలను చూసినట్లయితే ఇవి ఆల్రెడీ కోత అయిపోయిన వరి చేనన్నమాట. ఇందులో కూడా కొంగలు చూడండి బాగా ఎగురుతున్నాయి. చాలా వచ్చేవంటండి కొంగలు అయితే, ఈ మధ్య కాస్త తగ్గిపోయాయి అని మా నాన్న చెప్తున్నారు. ఆ తర్వాత మనం చుట్టూ చూస్తే చాలా రకాల చెట్లు కనిపిస్తాయి. అటువైపు ఏమో కొబ్బరి చెట్లు, ఇటువైపు ఏమో వేప చెట్లు, చింత చెట్లు. పొలాల్లో లేని చెట్లు ఉండవు. కానీ ఇప్పుడు రైతులు తొందరగా పంట మంచిగా రావాలి అని కెమికల్ ఫర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ వాడుతున్నారు. అది తప్పో కరెక్టో పక్కన పెడితే వాళ్ళు కూడా కొంచెం లాభం ఆశిస్తారు కదండి, ఇంకా అందుకోసమే వాడతారు. దానివల్ల చాలా రకాల చెట్లు అంతరించిపోయాయి. ఇన్ కేస్ మనం న్యాచురల్ పెస్టిసైడ్స్ కానీ ఫర్టిలైజర్స్ కానీ వాడడం స్టార్ట్ చేస్తే ఎంత బాగుంటుందో కదా. ఇంకా అక్కడి నుంచి మేము మెల్లగా నడుస్తూ పోతూ ఉంటే ఇంకా సేద్యం చేయాల్సిన భూములు చాలా కనిపిస్తాయి. చూపిస్తున్నదంతా మా పొలం కాదు, మాది, ఇంకా నేబర్స్ది, ఇలా చాలా రకాలు వివిధ రకాల వాళ్ళవి మనకు చుట్టూ కనిపిస్తాయి. ఈ చెట్టుని మీరేమంటారో కామెంట్ చేయండి గుర్తుకొస్తే. ఈ చెట్టుని మేమైతే పుల్జర్ పండ్లు అంటాము. ఇవి తినొచ్చు కూడా, కాస్త తీయగా ఉంటాయి, కొంచెం వగురుగా కూడా ఉంటాయి. కలర్ మాత్రం మంచిగా purple colour, natural purple colour వస్తుందన్నమాట. మనం అల్లనేరేడు పళ్ళు తింటే ఎలాంటి కలర్ వస్తుందో ఈ పుల్జర్ పళ్ళని తింటే కూడా అలాంటి కలరే వస్తుంది. స్కూల్కి వెళ్ళే టైంలో రోడ్డు పక్కన ఈ చెట్లు చాలా ఉండేవండి. అప్పుడు మాత్రం చాలా తినేటోళ్ళము. మాకు అదొక టైంపాస్ లెక్క అన్నమాట. ఇలాంటి చెట్లు ఇప్పటికి కూడా ఉండడం గ్రేటే అని చెప్పాలి. ఎందుకంటే మేము చిన్నప్పుడు చూసిన చెట్లలో చాలా అంతరించిపోయాయండి. ఇంకా ఇది మిగిలిందంటే గ్రేటే, అంటే మాకు ఒక మెమొరీ లెక్క ఇది. మేము స్కూల్ టైం నుంచి ఈ చెట్టునైతే చూస్తున్నాం, ఈ పండ్లను కూడా చూస్తున్నాం. కలర్ చూడండి, అస్సలు న్యాచురల్ పర్పుల్ కలర్ కావాలి అంటే మనం ఈ పళ్ళని తీసుకుంటే చాలు, ఎంత ఫుల్గా కలర్ వస్తుందంటే అంత ఫుల్గా కలర్ వస్తుంది. ఈ పొలాల గురించి ఇంకా చెప్పాలి అంటే మా అమ్మ నాన్నలు తమ జీవితంలో ఎక్కువ శాతం ఈ పొలాల్లోనే గడిపారు. మమ్మల్ని పెంచి పోషించి చదివించి ఇంత వాళ్ళని చేసింది ఈ పొలంలో నుంచి కష్టపడే. మా అమ్మ నాన్నలు అంత కష్టపడ్డా బాధపడలేదు, కానీ కొంతమంది దుర్మార్గులు చాలా బాధ పెట్టారు. ఆ బాధ ఈ కష్టంతో పోలిస్తే చాలా చిన్నది అని చెప్తూ ఉంటారు. అలా బాధ పెట్టిన వాళ్ళు కూడా ఒక విషయాన్ని గ్రహించలేకపోతున్నారు. ఎంత బాధ పెట్టినా, వాళ్ళను ఎంతలా మనం ఇది చేసినా చివరకు వాళ్ళైనా నేనైనా నువ్వైనా కలిసేది ఈ భూమిలోకే అని సత్యాన్ని మర్చిపోతున్నారు. మర్చిపోయి విర్రవీగిపోతున్నారు.
అలా ఎంత విర్రవీగినా చివరాఖరకు కలిసేది ఈ భూమాతలోకే. ఆ విషయం జగమెరిగిన సత్యం. అందుకే ఒక పెద్ద మనిషి ఎప్పుడో అన్నాడు, భూమి నాదనినా ఆ భూమి పక్కున నవ్వెను అని. మనం బ్రతికున్నన్నాళ్ళు మనం చేసిన మంచి మాత్రమే గుర్తుంటుంది. అంతేకాని మనం పోయాక మనతో పాటు ఏ కార్నో బంగ్లానో లేకపోతే ఇంకొకరి దగ్గర ఆక్రమించి లాక్కున్న భూమి మన వెంట మాత్రం రాదు. ఆ భూమిలో మాత్రమే మనం కలిసిపోయేది. ఆ విషయాన్ని గ్రహించి ఇక మీదటన్నా ఒళ్ళు దగ్గరగా పెట్టుకొని ఒక మంచి క్యారెక్టర్ని బిల్డ్ చేసుకొని అందరితో మంచిగా ఉండడం నేర్చుకుంటే ప్రతి ఒక్కరికి మంచిది. ఈ చెట్టు కనిపిస్తుంది కదా, ఈ చెట్టు హైబ్రిడ్ ఉసిరికాయల చెట్టు అండి. చాలా ఉసిరికాయలు కాస్తాయి. ఇవి చాలా పుల్లగా ఉంటాయి. నాటు ఉసిరికాయలతో పోలిస్తే ఇవి ఎక్కువ రోజులు స్టోర్ ఉండవండి. మనం చె మనం చెట్టులా ఉండాలి అని ఎందుకంటారో తెలుసా? దానిలో ఉన్న అణువణువు మనకు మాత్రమే ఉపయోగపడేలా ఉంటుంది. అది తనకు తాను ఏం చేసుకోదు కదా.